సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ జానకి విముక్తి. రచన బద్రి నర్సన్. రాత్రి పది కావస్తుంది. మళ్ళీ వస్తాం, గుడిసెలో పరాయి మొగుడుతో దొరికితే కేసులు జుర్మానాలు తప్పవు అంటూ పెట్రోలింగ్కి వచ్చిన పోలీసులు హెచ్చరించి వెళ్లిపోయారు. జీపు అటు వెళ్ళగానే గుడిసెల ముందు బేరసారాలు సాగటం మామూలే. అంతదాకా దగ్గరున్న హోటళ్లలో ఏమెరగనట్లు ఉన్నవాళ్లు గుడిసెల బాట పట్టారు. వారిలో కాలేజీ పిల్లలు మొదలు అన్ని వయసుల వాళ్లు ఉన్నారు. అన్ని గుడిసెలకు గిరాకీ దొరికినట్లున్నది గాని జానమ్మ గుడిసె వైపు మాత్రం చూసిన వాళ్లు లేరు. మగడు బానయ్య జ్వరం వచ్చి ఉన్నొక్క మంచంలో పడుకున్నాడు. అదే మంచంలో తలుపు వైపు కూర్చొని జానమ్మ చెమట కారుతున్న పౌడర్ను తిరిగి దిద్దుకుంటోంది. తమలపాకు తిన్న నాలుకతో పెదాలను అద్దుకుంటోంది. మగడు దర్వాజా దగ్గర నిలబడి ఉంటే లోపలికి పోవచ్చా అని అడుగుతారు గాని తలుపు తెరుచుకుని కూర్చుంటే ఎవ్వరూ రారు. మంచో చెడో ఏం జరుగుతుందోనని భయపడతారు. దర్వాజాలో నుంచి మరిది ఇస్తారి తొంగి చూసి, గిరాకీ వచ్చింది, పంపమంటవా వదినా అన్నాడు. సరే సరే పంపు అంటూ మొగుణ్ణి మంచం కిందికి పంపి మాసిన దుప్పటి నిండా కప్పింది. జ్వరానికి ఆయాసమొస్తున్నా కిక్కురు మనకుండా ముడుచుకు పడుకున్నాడు బానయ్య. లోపలికి వచ్చిన మనిషి జానమ్మ వైపు ఎగాదిగా చూస్తూ, వారం క్రితం వచ్చినప్పుడు ఈ గుడిసెలా వేరే మనిషి ఉండే, దీనికి నడీడు దాటింది, ఆ మనిషే కావాలి అన్నాడు ఇస్తారితో. నా దగ్గరికే వచ్చినవు, రిమ్మ మీదుంటివి, గుర్తుకొస్తలేనా అనుకుంటూ వయ్యారంగా దగ్గరికెళ్ళి చెయ్యి పట్టుకుంది జానమ్మ. చట్ నువ్వు కాదు అంటూ చెయ్యి విదిల్చుకొని బయటికి వెళ్ళాడు. తెలివిగల పనిచేసినా దొరికిపోయింది. గుడ్డి దీపపు వెలుగులో కూడా తన వయసు కనిపెడుతున్నారని తమ గుడిసెలోకి మరిది పెళ్ళాన్ని పంపి వాళ్ల గుడిసెలోకి తానొచ్చింది. మరిది పెళ్ళాం దీప వయసు మీదుంది. ఒకసారి దాని దగ్గరికొచ్చినవాడు మళ్లీ మళ్లీ వస్తాడు. దీప అక్కను తన పొట్టి జాకెట్టు రంగురంగుల చీరతో సింగారించినా లాభం లేకుండా పోయింది. పడుపు గుడిసెల్లో ఇలా మారుతున్నారని తెలిసి వచ్చేవాళ్లు సైతం జాగ్రత్త పడుతున్నారు. అదే కావాలంటూ వచ్చినాయన ఇస్తారిని ఒత్తిడి చేస్తున్నాడు. గుడిసెల వైపు వేలు చూపిస్తూ, ఇదైతే రెండు వందలు, అదైతే ఐదు వందలు అన్నాడు ఇస్తారి. వెంటనే ఐదు వందల నోటు చేతిలో పెట్టడంతో ఆయనను లోపలికి పంపించి బయట చిన్న మంచంలో కూర్చొని రోడ్డు వైపు చూస్తున్నాడు.
మంచం కింద నిద్రపోతున్న భర్త మూలుగో గురకో కాని గుడిసెంతా వినిపిస్తుండడంతో ఆ రాత్రికి తన పని ఇంతే అనుకుంది జానమ్మ. బానయ్య పరిస్థితి తెలిసి తన గుడిసెలో వెనకవైపు చిన్న తడిక తలుపు పెట్టింది. ఎవరైనా ముందు నుంచి వస్తారని తెలియగానే మొగణ్ణి దొడ్డి తలుపు గుండా బయటకు పంపిస్తూ ఉంటుంది. ఇస్తారిలాగే బానయ్య కూడా వయసు మీదున్నప్పుడు ఇంటి ముందరే ఉండి నడిరాత్రి దాకా బేరాలు కుదిర్చేవాడు. పని ముగించుకొని పోయేవాళ్ల వెంటబడి పదో పరక అడుక్కొని తాగేవాడు. అందరి తీరే తన మొగుడనుకొని జానమ్మ పట్టించుకోలేదు. చివరకు కాలేయం చెడిపోయి తిండి సహించక సన్నబడిపోయాడు. పన్నెండు దాటాక సైకిల్ మోటారుపై ఇద్దరు పోలీసులు వచ్చారు. ఇంటికి రెండు వందలు వసూలు చేస్తూ జానమ్మ తలుపు కొట్టారు. భయం భయంగా బయటకొచ్చిన జానమ్మ చేతులు జోడిస్తూ ఇవాళ్ల తన పక్కలోకి ఎవరూ రాలేదని చెప్పింది. నీ నకరాలు మా దగ్గర కాదు, పైసల్ది అంటూ చెంప మీద ఫెడేల్మని కొట్టాడు ఆ కానిస్టేబుల్. ఆ చప్పుడుకు గుడిసెలో నుంచి పరుగు పరుగున వచ్చిన ఇస్తారి, నిజం సార్, మా వదిన రూపాయి కూడా సంపాదించలే అని దండం పెట్టిండు వదిలేయమన్నట్టు. వంద రూపాయలైనా ఇయ్యకుంటే వదిలేదే లేదు కరాఖండిగా చెప్పారు. చేసేదేం లేక వాళ్లకు వంద రూపాయలిచ్చాడు ఇస్తారి. పోలీసులు వెళ్ళిపోయాక జేబులో మిగిలిన రెండు వందల నోట్లలో ఒకటి జానమ్మ చేతిలో పెడుతూ, వదినా, ఇట్లా రోజు పైసలు సర్దుడు నాతోటి కాదు. దీప సంపాదనతోనే పోలీసు మామూలు రెండు సంసారాలు నడపడం కష్టంగా ఉంది. నా మాట తప్పు పట్టుకోవద్దు గాని రేపటి నుంచి అన్నను బస్టాండ్లో అడుక్కోవటానికి పంపు, నీవేమో బయటనే కూర్చో అంటూ ఇస్తారి తలదించుకున్నాడు. మరిది మాటల్లో తప్పేమీ కనపడలేదు జానమ్మకి. పడుపు గుడిసెల్లో వయసు మీద పడ్డ మొగాళ్లు బస్టాండ్లోనో మార్కెట్లోనో గుడ్డోళ్లుగా కుంటోళ్లుగా నటిస్తూ అడుక్కోవటం మామూలే. ఇలా వాళ్ళు రోజుకు యాభై నుండి వంద రూపాయలు సంపాదిస్తూ ఉంటారు. సంపాదన తగ్గిన ఆడవాళ్లు రాత్రి సమయాన గుడిసెబయటనే పాత మంచంలో పడుకొని ఉంటారు. అటుగా వచ్చే పోయే మొగాళ్లను పిలిచి డబ్బులు అడుక్కుంటారు. ఇలా బయట పడుకునే ఆడవాళ్లను పోలీసులు లెక్కలోకి తీసుకోరు. అయితే ఈ మార్పుతో పరుపు వృత్తి జీవితంలో చివరి అంకం మొదలైనట్లు. రేపటి జీవితాన్ని తలుచుకుంటూ జానమ్మ రాత్రంతా ఏడుస్తూనే ఉంది. తెలతెలవారుతుండగానే గుడిసెల బయట రాళ్ల పొయ్యిలపై వంటలు మొదలైనాయి. ఎవరి వంట వారు చేసుకున్నా వనభోజనంలా వంటకాల్ని పంచుకుని తింటారు. చేతగాని ముసలోళ్లకు వారి మంచం కింద ఉండే పళ్ళెంలో ఇంత తిండి పెట్టి గ్లాసులో నీళ్లు పోసి చేతికందిస్తారు. ఊరికి దూరంగా ప్రధాన రహదారి వెంట ఇరవై దాకా ఉన్న ఈ గుడిసెలకు సాయంత్రం దాకా ఆట విడుపే.
సాయంత్రం కాగానే నాటకాల్లో మేకప్ వేసుకున్నట్టు తయారై రోడ్డుకు గుడిసెకు నడుమ మంచం వేసుకొని పైట జారేసుకుని కూర్చోవటం మాత్రం ఆడవాళ్లకు తప్పనిసరి. ఈ షో చూడ్డానికే ఊర్లోని కుర్రాళ్లు మోటారు సైకిళ్లపై ఓ రౌండ్ వేస్తారు. డబ్బుల్లేని పోరగాళ్లు లైవ్ సెక్సీ బొమ్మల్ని ఫ్రీగా చూడవచ్చని సైకిళ్లపై వచ్చిపోతూ ఉంటారు. భోజనాలయ్యాక సందడి తగ్గింది. రోడ్డు పక్కన పెద్ద పెద్ద చెట్లు ఉండడం వలన వాతావరణం ఆహ్లాదంగా ఉంది. ఆడాళ్లు మగాళ్లు మంచాలపై కూర్చొని కొందరు ముచ్చట్లు సాగిస్తుంటే అలసటగా ఉన్నవాళ్లు నిద్రలోకి జారుకుంటున్నారు. ఇంతలో సైకిల్పై కోర్టు బంట్రోతు వచ్చి ఒక్కొక్క పేరు పిలిచి కోర్టు నోటీసులు పంచి వెకిలి చూపులు చూస్తూ వెళ్లిపోయాడు. ఈసారి ఆరుగురికి నోటీసులు వచ్చాయి. ఊరి వెలుపల జరుగుతున్న దురాచారాన్ని అరికట్టే క్రమంలో ప్రభుత్వం తీసుకున్న చర్యల్లో వీరు దొరికిపోయారు. ఈ ఆరుగురు నాలుగో తేదీ నాడు కోర్టుకు హాజరు కావాలి. తప్పు ఒప్పుకొని జరిమానా కట్టి వచ్చేయాలి. ఈ చట్టాలేమిటో శిక్షలేమిటో గాని అలా నోటీసుకు వచ్చిన వారికి వెయ్యి రూపాయల జరిమానా, వకీలుకు ఐదు వందల ఖర్చు ఉంటుంది. ఇలాంటి వారి వకీలుగా పేరుపడ్డ సీతారాం ఈ కేసులు చూసుకుంటాడు. మరి కాసేపటికి మోపెడుపై గడగడా చప్పుడు చేసుకుంటూ రాజవీరు డాక్టర్ వచ్చాడు. ఆయన ఈ గుడిసెలకు కమ్యూనిటీ డాక్టర్. మామూలు జబ్బులతో పాటు నెలసరి ఆగిన ఆడవాళ్లకు ఋతుక్రమం సాఫీగా అయ్యేలా మందు పోస్తాడు. వయసులో ఉన్న ఆడవాళ్ల బేరాలు పోవద్దని పిల్లలు పుట్టకుండా ఇలా మందులు తీసుకుంటూ ఉంటారు. చిన్నగా పొట్ట కనిపించినా బేరాలు రావు. ఇలా పదే పదే వాడటం వల్ల పిల్లలు అసలే పుట్టని పరిస్థితి వస్తుందని తెలిసి కూడా వాడక తప్పని బతుకు వారిది. ఇష్టం లేని ఆడవాళ్లను భర్తలు ఒప్పించి మరీ తాగిస్తారు. ఇలా గుడిసెల్లో సగానికి పైగా ఆడవాళ్లకు పిల్లలే పుట్టలేదు. అందులో జానమ్మ ఒకటి. బానయ్యకు బస్టాండ్లో అడుక్కోవటం, జానమ్మకు రాత్రంతా బయటే గడపటం అలవాటైపోయింది. ఓ రోజు బస్సులో కూర్చుని ఉన్న ప్రయాణికుణ్ణి అడుగుతూ రివర్స్ వెళ్తున్న బస్సు వెనక చక్రం కింద పడి చనిపోయాడు బానయ్య. అటునుంచి అటే బొందలగడ్డకు తీసుకుపోయి మట్టి కప్పి వచ్చారు. వాడి కర్మ అలా కాలిందని దులిపేసుకొని ఎవరైనా ఇంత తిండి పెడితే తింటూ కాలం గడుపుతోంది జానమ్మ. ముందటిలా దీపకు బేరాలు తగలకపోవడంతో ఇస్తారి రుసరుసలు ఎక్కువైనాయి. వచ్చే పోయేవాళ్ల దగ్గర అడుక్కొని తాగటం ఎక్కువయింది. ఆదాయం తగ్గిన కోపంతో దీపను కొట్టడం మొదలైంది. దీప సొంతూరు ఇక్కడికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ పెద్ద దేవాలయం ఉంది. ఏడాదికోసారి జోరుగా జాతర సాగుతుంది.
జాతర సాగిన వారం రోజులు రాత్రనక పగలనక బేరాలు తగులుతాయి. అక్కడే వచ్చేపోయే లారీలకు దాబాలు కూడా ఉన్నాయి. దీప తండ్రికి హోటలుంది. బేరాలు కుదిర్చి కమిషన్ తీసుకుంటుంటాడు. ఇలా చేతి నిండా ఆదాయం ఉండడంతో అక్కడి వాళ్లలో కొందరికి పక్కా ఇల్లు కూడా ఉన్నాయి. కొత్తగా దీప పుట్టింటి వాళ్ళు కూడా డబ్బు పోగేసి ఇల్లు కట్టుకున్నారు. దీప తమ్ముడు వచ్చి అక్కాబావలను గృహప్రవేశానికి తీసుకెళ్లాడు. సమీప బంధువులతో ఇల్లంతా కలకలలాడుతుంది. కూతురు అల్లుడికి కొత్త బట్టలతో మర్యాద చేశారు. దీప తల్లి చెవిలో చెప్పిన మాట ఇల్లంతా పాకింది, ఒక ఇస్తారి చెవికి తప్ప. బలిసిన పందిని కోసి వచ్చిన బంధువులకు విందు భోజనం ఏర్పాటు చేశాడు దీప తండ్రి. మగవాళ్లంతా ఏ రాత్రి నిద్రపోయారో వారికి తెలియదు. మర్నాడు ఉదయం తమ ఊరికి వెళ్లడానికి సిద్ధమైన దీప ఇంకా మంచం దిగని మొగుణ్ణి లేపుతోంది. అబ్బా, చేతనైతే లేదే, పడుకోని రేపోదాం అంటూ ముసుగు తన్నాడు ఇస్తారి. వచ్చి నుండి ఇస్తారి చూపులు ఎటు తిరుగుతున్నాయో దీపకు తెలుసు. ఇల్లంతా సరదాగా తిరుగుతున్న తన చెల్లెలిపై అవి ఆకలిగా వాలుతున్న విషయం దీప గమనించింది. మధ్యాహ్నం బలవంతంగా భర్తను తీసుకుని బయలుదేరింది. ఇస్తారి మనసులో ఇంకా మరదలి రూపమే కదులుతోంది. ఆమెను పెళ్లి చేసుకుంటే సుఖానికి సుఖం, సంపాదనకు సంపాదన, రెండు లాభాలేనని ఆయన ప్రాణం పీకుతుంది. అల్లుడు నచ్చితే మరో పిల్లని ఇయ్యడానికి ఈ కుటుంబాలు వెనకాడవు. ముందు దీపను ఒప్పేయడమెలా? అది చచ్చినా ఒప్పుకోదు అని ఇస్తారి ఆలోచనలో పడుతుండగా పక్కనే ఉన్న దీప, ఈ బేరసారాలు మానేసి చక్కగా హోటల్ వ్యాపారం నడుపుకో, చెల్లిని ఇంకా చదివించు అని తండ్రితో చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటోంది. దీప గుడిసెలో నుంచి ఆమె శోకం, ఇస్తారి అరుపులు బయటికి వినిపిస్తున్నాయి. చేసుకున్న మొగునికే చెప్పకుండా దాసినవా బిడ్డను పదిలంగా చూసుకో అని? మీ అవ్వ అన్న బస్సు కిరాయిలు కాకుండా మీ అయ్య రెండు వేలు చేతుల్లో పెడుతుంటే ఇదేంది కొత్తగా అనుకున్నా గాని అసలు సంగతి ఇదన్నమాట. పిల్లలు కావాలనుకుంటే నీ చెల్లెని నాకు ఇయ్యమను, కాదంటే మందు తాగు అని ఇస్తారి అన్నదే అంటున్నాడు. దేనికి ఒప్పుకునేది లేదని దీప మొండికేసి భర్తకు వీపప్పచెప్పింది. ఎట్లా చెప్పినా వినని దీపను జుట్టు పట్టుకుని గొర్రా గొర్రా బయటకు డాక్టర్ దగ్గరకు ఈడ్చుకొచ్చాడు. బయట నుండి అన్నీ వింటున్న జానమ్మ ఇస్తారి కోపాన్ని, దీప పరిస్థితిని చూసి ఏమీ చేయలేక డాక్టర్ చేతిలోని గ్లాసును గుంజుకుని విసిరేసింది. కోపంతో ఇస్తారి వదినను చెంపదెబ్బ వేయగా ఆమె అంత దూరాన పడిపోయింది. ఈ గొడవంతా తనకెందుకని రాజవీరు మందులు సర్దుకొని జారుకున్నాడు.
కోపంతో ఇస్తారి దీపను తిట్టుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. లేపడానికి దగ్గరికొచ్చిన దీపను ఓదార్చింది జానమ్మ. ఇద్దరూ గుడిసెలోపలికి వెళ్లారు. దీపకు తోడుగా వెంటే ఉంది జానమ్మ. నడిరాత్రి తాగిన మైకంతో వచ్చిన ఇస్తారి తిట్టుకుంటూ తిట్టుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. ఆయన గురక విన్న జానమ్మ బయటకు వచ్చి తన మంచం వద్దకు చేరింది. ఈ పాడులోకాన్ని మళ్లీ చూడక తప్పదా అన్నట్టు సూర్యుడు కళ్ళు నులుముకుంటున్నాడు. చేసిన పని తప్పో ఒప్పో తెలియని భయంతో రాత్రంతా నిద్రపట్టని జానమ్మకు జ్వరం అందుకుంది. బలవంతంగా కళ్ళు తెరిచిన జానమ్మ దీప గుడిసె ముందటి దృశ్యం చూసి పెడబొబ్బలతో ఏడుపు లంకించుకుంది. దీపతో సహా అందరూ పరిగెత్తుకొచ్చారు. మంచంపైన రక్తం దారతో ఇస్తారి శవం. రాత్రిపూటనే తలపై పెద్ద బండతో మోదితే మత్తులోనే ప్రాణం వదిలినట్టున్నాడు. అప్పుడే ఎర్రచీమలు చేరుతున్నాయి. బిత్తరపోయి చూస్తున్న దీపను మొగుని చంపుకోవడానికి చేతులెట్లొచ్చినాయని బంధువులు శాపనార్థాలు పెడుతున్నారు. ఏ మెరుగని దానిలా జానమ్మ అందరిలో కలిసిపోయి శోకం కొనసాగించింది. పోలీసులొచ్చారు. పంచనామా తర్వాత శవాన్ని పోస్టుమార్టంకి పంపారు. హత్య కేసు కాబట్టి అనుమానితురాలిగా దీపను తమ వెంట తీసుకుని పోయారు. దీప ఇస్తారిల కథ ముగిసిందనుకొని చుట్టుపక్కల వాళ్లు వస్తువులు కర్రలు మాయం చేయడంతో గుడిసె నేలమట్టమైంది. కొన్నాళ్ల తర్వాత ఇస్తారి చనిపోయినప్పుడు బయట పడుకున్నందుకు జానమ్మకు కోర్టు నోటీసు వచ్చింది, సాక్ష్యం చెప్పమని. ఏదైతే అదవుతుంది, ఇట్లయినా దీపను చూడవచ్చునని కోర్టుకు వెళ్ళింది జానమ్మ. ఇద్దరు ఆడపోలీసుల నడుమ దీప కోర్టు ఆవరణలో నిలబడి ఉంది. జానమ్మ దీప దగ్గరికి వెళ్ళగానే, అక్క నాకే పాపం తెలియదు అని పట్టుకుని ఏడ్చింది. పాపమో పుణ్యమో ఈ మాట ఎక్కడ అనకు, బయటకన్నా మనకు జైలే నయం అంటూ దీప కడుపును నిమిరింది. ఆ స్పర్శతోనే తల్లవుతున్నట్లు మురిసిపోయింది జానమ్మ. సాక్షిగా వచ్చిన జానమ్మ తానేమీ చూడలేదు అంది. ఆ రోజే దీపకు నాలుగేళ్లు శిక్ష పడింది. పోలీసుల వెంట పోతూ తిరిగి తిరిగి చూస్తున్న దీపను చూడలేక కన్నీరు మున్నీరైంది జానమ్మ. ఎర్రని ఎండలోంచి గోడవార నీడలోకి వచ్చినట్లుంది దీప జైలు బతుకు. తోడు ఖైదు వీరమ్మకు దీప చెల్లెలైపోయింది. పీకల దాకా తాగి ఇంటికొచ్చిన భర్తను నెట్టేయడంతో, బండకు తాకి తలపగిలి చావడంతో వీరమ్మ జైలు పక్షి అయ్యింది. వీరమ్మ వాళ్లకు తమ ఊర్లో బట్టలు ఉతకడానికి పది ఇళ్లు ఉండేవి. పల్లెలు పలుచబడుతుండడంతో బతుకు గడవక పట్నం బాట పట్టారు.
కాలనీలో ఓ మూలకు ఇస్త్రీ బల్ల పెట్టుకొని ఆ పక్కనే ప్లాస్టిక్ షీట్లతో పాక వేసుకున్నారు. చివరకు వీరమ్మ మొగుడు తాగుడుకు బానిసై భార్యకు జైలు కూడు తినిపిస్తున్నాడు. జైలు దవాఖానాలో దీపకు ఆడబిడ్డ పుట్టింది. వీరమ్మ అంతా తానే చూసుకుంది. జైల్లో ఇద్దరికి బట్టలుతికే పని కేటాయించినందువల్ల కలిసి పిల్లను చూసుకుంటున్నారు. దీపకు ఇంకా రెండు నెలలు గడువుండగా వీరమ్మ జైలు జీవితం ముగిసింది. ఎంత సర్ది చెప్పినా దీప రాత్రంతా ఏడుస్తూ కూర్చుంది. పిల్ల బెంకటిల్లేలా దిక్కులు చూస్తుంది. నీవు బయటకొచ్చేనాడు వచ్చి నా ఎంట తీసుకెళ్తాను అని చెయ్యిలో చేయి వేసింది వీరమ్మ. పొద్దున్నే భోజనం పెట్టి వచ్చే డబ్బులు వస్తువులు చేతిలో పెట్టి జైలు సిబ్బంది దీపను బయటికి పంపారు. బిడ్డను చంకలో వేసుకుని బయట దిక్కులు చూస్తోంది దీప. వీరమ్మ రాకను గమనించి పాప చంకలో నుంచి జారి పరుగున వెళ్లి ఆమె కాళ్లు చుట్టేసుకుంది. బిడ్డను ఎత్తుకుని ముద్దాడిన వీరమ్మ దీప చెయ్యి పట్టుకుని ఇంటివైపు నడిచింది. గాజుల చేతుల ఇస్త్రీ దుకాణం రికామీ లేకుండా నడుస్తోంది. ఎండాకాలం సెలవులు ముగిసి స్కూళ్లు తెరవడంతో రెండు బల్లలకు తీరిక లేదు. బడిపిల్లల స్కూలు బట్టలు ఇస్త్రీ చేస్తుంటే దీప కూతుర్ని బళ్ళో చేర్పించాలనే ఆలోచన తట్టింది వీరమ్మకు. ఆ మాట విన్న దీప ఎంతో సంతోషపడిపోయింది. ఇద్దరూ పిల్లను వెంటేసుకుని దగ్గర్లో ఉన్న స్కూలుకు వెళ్లారు. అడ్మిషన్ ఫారం నింపుతున్న ఉద్యోగి అమ్మాయి పేరేంటి అని అడిగింది. వీరమ్మ, దీప ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఇంట్లో బుజ్జి అని పిలవడమే కాని ఎవరికీ పేరు ఆలోచనే రాలేదు. నీకిష్టమైన పేరు చెప్పు అని దీపను అడిగింది వీరమ్మ. జానమ్మ అంది దీప. జానకి అని రాయండ్రి సారు అంటూ ఎలా ఉంది అన్నట్లు దీపముఖం చూసింది వీరమ్మ. బాగుందన్నట్లు తల ఆడిస్తూ బిడ్డవైపు లాలనగా చూసింది దీప. కులం దీపనోరు తడారిపోయింది. వెంటనే వీరమ్మ, చేసే పనిని బట్టే కదా సార్ కులం, మేము బట్టలు ఉతుకుతాం. కుల పట్టింపులు లేని ఇద్దరికీ ఆయనేం రాసుకున్నాడో అవసరం లేదు గాని జలజలా రాలుతున్న దీప కన్నీళ్లతో వీరమ్మ కొంగు తడిసిపోయింది.